Kumbharasi. కుంభరాశి వారికి ఆగస్టు నెలలో ఏ రకమైన ఫలితాలు ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి, ఏ ఏ రంగాల్లో వీరు ఇప్పుడు ముందుకు వెళ్ళగలుగుతారు ఇత్యాది విషయాలన్నింటి తెలియజేసుకుందాం. ప్రస్తుతం కుంభరాశి వారికి ఈ ఏలినాటి శని అనేది చివరి అంకంలో అంటే చివరి 2.5 ఏళ్లలో ఉండటం అనేది అయితే జరిగింది. అయినప్పటికీ కూడా ప్రస్తుతం కొద్దిగా వీరి యొక్క గ్రహస్థితి అంతంత మాత్రంగానే ఉండటం అనేది జరిగింది. ఏదో ఆ నిమిషానికి అలా గడిచిపోతుందిలే అనే ఒక తృప్తి తప్ప ప్రతి విషయంలో కూడా ఏదో తెలియని మానసిక ఆందోళన కొంత తొంగి చూసే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే ఇటు ఏలినాటి శని ప్రభావం వల్ల ఏ పని అనుకుంటామో ఆ పని త్వరితగతిన పూర్తి కాలేకపోవటం అనేది ఒకటి. తర్వాత ఆర్థికంగా కూడా మనం ఎంత ముందుకెళ్ళాలని ప్రయత్నించినప్పటికీ కూడా దానికి సంబంధించిన అంశాల్లో కూడా పెద్దగా పురోభివృద్ధి లేకపోవటం అనేది ఒకటి. శ్రమ ఎక్కువ రాబడి తక్కువ అన్న రీతిలో కొనసాగిపోతూ ఉండటం అనేది ఒకటి. వృత్తి ఉద్యోగాల్లో రోజు రోజుకి జటిలంగా మారుతున్న ఒత్తిడులు ఒకటి. వీటన్నిటి మీద సవారీ చేస్తూ పయనించవలసిన పరిస్థితి ప్రస్తుతం కుంభరాశి వారిది. కనుక ఇవన్నీ చూసుకుంటూ వచ్చినప్పుడు వీటి యొక్క భారం ఏదైతే ఉంటుందో, వీటి యొక్క ప్రభావం ఏదైతే ఉంటుందో అది ఎంతో కొంత మన ఒంటి మీద పడటం కూడా సహజం. అందుకని తరచూ ఏదో రకమైన అనారోగ్యాలు, ఉన్నట్టుండి వైరల్ ఫీవర్ రావటం, లేదా ఉన్నట్టుండి కాలు పట్టేయటం, వెన్ను పట్టేయటం, ఏదో తెలియని అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఇటు ఎప్పటికప్పుడు డబ్బులు ఖర్చు అవటమే తప్ప పెద్దగా అవి రోగం తగ్గించిన దాఖలాలు అరుదుగా ఉంటాయి. కనుక కుంభరాశి వారికి ప్రస్తుతం ఏదైతే గత రాహుకేతు దోషం అవ్వచ్చు, గ్రామాలక యోగం అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా ప్రస్తుతం సింహరాశికి కుంభరాశికి మధ్య ఉన్నాయని మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. ప్రస్తుతం మరి ఏదైతే గ్రహస్థితి ఉందో వీరి యొక్క రాశ్యాధిపతి కూడా శని వక్రంలోనే ఉన్నాడు. తర్వాత మరి బుద్ధికారకుడు, పంచమాధిపతి, బయట నుంచి రావాల్సిన వాటికి సంబంధించిన గ్రహం, వీటికి సంబంధించిన గ్రహం కూడా వక్రంలోనే ఉన్నాడు. ఏ రకంగా చూసినప్పటికీ కూడా అన్నీ అంతంత మాత్రంగానే మనకి తోడ్పాటునివ్వటం అనేది అయితే ఉంది. కానీ ఏదైతే ఇటు గురుగ్రహం వల్ల అయితేనేమి, తర్వాత మరి శుక్రుడు వల్ల అయితేనేమి, మరీ పరువు పోకుండా మరీ ఇబ్బంది పడకుండా ఏదో రకంగా ముందుకెళ్ళటం అనేది అయితే కనిపిస్తుంది. సంతానపరంగా ఎంతో కొంత అభివృద్ధి కానీ, లేదు వారి యొక్క ప్రగతిలో మనకి కొంతవరకు సంతృప్తి కానీ కలగడానికి ఆస్కారం అయితే కనుక ఈ నెలలో ఉంటుంది. ఆగస్టు 16వ తారీఖు నుంచి మనకి క్రమం క్రమంగా కొంత వెసులుబాటు రావటం అనేది అయితే ఉంటుంది. ఏవైతే గత కొద్ది నెలలుగా పీడిస్తున్న సమస్యలు ఉన్నాయో వాటికి ఒక పరిష్కారాన్ని అయితే కనుగొనగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఏవైతే విభేదాలు ఉన్నాయో, లేదు తాత్కాలిక వియోగాలు ఉన్నాయో వాటి నుంచి ఎంతో కొంత ఉపశమనం లభించటానికి కూడా అవకాశాలు లేకపోలేదు. కొత్తగా వివాహం కావాలి అని ప్రయత్నిస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి ఆగస్టు 16వ తారీఖు తర్వాత నుంచి క్రమం క్రమంగా వారి యొక్క కలలు సాకారమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. సంతానం యొక్క అభివృద్ధి కానీ వారి విషయంలో మనకి ఎంతో కొంత ఊరట కానీ మొదట్లోనే చెప్పి ఉన్నాం. అయితే ఈ యొక్క సంతానం విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కనుక సాధ్యమవుతుంది. అలాగే మీ యొక్క సంతానం మరి కంప్యూటర్స్ అంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి కానీ, తర్వాత మరి మెడికల్లో ఎముకలు కీళ్ళు అభ్యసిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు చాలా ఉన్నత స్థాయికి రావటం అనేది ఖచ్చితంగా ఆశావాహకమైన భవిష్యత్తు మనం చవిచూడడానికి అవకాశాలు అయితే కనుక ఈ నెలలో ప్రస్ఫుటంగా ఉన్నాయి. ఇక భార్యాభర్తల మధ్య ఇందాక మనం చెప్పుకున్న వారి మధ్య కూడా ఎంతో కొంత క్రమం క్రమంగా ఇబ్బందులు తగ్గుతాయి అని చెప్పి. అయితే పార్ట్నర్షిప్ వ్యవహారంలో అంటే ఏదైనా జీవిత భాగస్వామి అవ్వచ్చు, వ్యాపార భాగస్వామి, ఇద్దరు భాగస్వాములు అనేది ఉంటారు ముఖ్యంగా. సో ఈ వ్యాపార భాగస్వామి విషయాల్లో మాత్రం ఎంతో కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంటుంది. కనుక కొత్తగా వ్యాపారం భాగస్వామ్యంతో చేద్దాం అనుకునే వారు కూడా పునరాలోచన చేసుకోవటం అనేది అవసరం. ఆర్థికంగా ఆ నిమిషానికి అంతంత మాత్రంగానే రావటం, ఒకవేళ వచ్చింది ఏదైనా ఉంటే అది మిగలకపోవటం, ఇది ప్రస్తుతం కూడా ఇదే నెలలో ఈ నెలలో కూడా ఇదే రకంగానే కొనసాగుతుంది. ఇందుకు పెద్దగా మార్పు అయితే ఉండదు.
ఇక కుంభరాశిలో జన్మించిన ఎవరైనా సరే క్రీడాకారులు ఉంటే గనక వారు మాత్రం ఖచ్చితంగా చిరస్మరణీయమైన విజయాలు నమోదు చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక అష్టమంలో కుజుడి యొక్క సంచారం కూడా ప్రస్తుతం నడుస్తుంది. ఇది కుంభరాశి వారికి కొంతవరకు ఇబ్బంది కలిగించే అంశం. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు పెరగటం, తర్వాత ఎవరి ఉద్యోగం కొంతవరకు ఏదైనా పోతుందా అనే భయాందోళన నిండి ఉండటం, దీంతో పాటుగా ఏవైనా సరే ఒక్కోసారి వాహన ప్రమాదాలు కానీ, ఇంట్లోనే జారి పట్టాలు కానీ, మరి శని యొక్క తీవ్రత వల్ల కూడా, అంటే ఏలినాటి శని ప్రభావం వల్ల కూడా ఏదైనా సరే ఎముకలు కానీ కీళ్ళు కానీ ఇలా బోన్ ఫ్రాక్చర్స్ అలాంటివి సంభవించడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కనుక ఏదైనప్పటికీ కూడా ఇలాంటి విషయాల పట్ల కొంతవరకు శ్రద్ధ కలిగి ఉండటం అనేది అవసరం. ఇక వ్యాపారస్తుల యొక్క ప్రయత్నాల్లో, అంటే వారి వారి యొక్క వ్యాపారాల్లో లాభాలు కూడా అంతంత మాత్రాన్ని లభించడం అనేది అయితే ఉంటుంది. అయితే పంచమ స్థానంలో మరి గురుడి యొక్క సంచారం వల్ల మరీ వెనకబడటం కానీ, మరీ నష్టాల పాలవటం కానీ అలాంటివి లేకుండా కనీసం ఆ రోజుకి నడిచిపోయిందిలే అనే ఒక రకమైన తృప్తి లభించడానికైతే గనక ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇక దూరం వెళ్ళి ఎవరైనా సరే ఇప్పటికే ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ఉన్నవారు కానీ వారి యొక్క భవిష్యత్తును కనుక చూసుకున్నట్టయితే కనుక ఆగస్టు నెల వారికి కొంత ఆశాజనకంగా ఉండటం అనేది అయితే ఉంటుంది. అలాగే కొత్తగా విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కూడా అనుకూలకంగానే సానుకూలకంగానే ఉంటుంది. అమ్మగారు నాన్నగారు యొక్క ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవాలి. వారి పరంగా ఏదైనా సరే చికాకులు పెరిగే పరిస్థితి కూడా ఆగస్టులో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ కుంభరాశి వారికి ఇంటి సుఖాలకి, వాహన సుఖాలకి, తర్వాత వీరి యొక్క అదృష్టానికి శుక్రుడు కారకుడు అవుతున్నాడు. కనుక ఇల్లు బాగుండాలన్నా, వాహనాలు బాగుండాలన్నా అదృష్టం అన్నిటికంటే మించింది. అది బాగుండాలన్నా ఖచ్చితంగా వీరు శుక్రుడి యొక్క ఆరాధన. మరి కుంభరాశికి శుక్రుడు ఎంతో కొంత యోగకారకుడు అవుతున్నాడు కూడా. మరి శ్రావణ మాసం ఖచ్చితంగా లక్ష్మీదేవిని వీరు పూజించాలి, పూజించి తరించాలి. వీరి యొక్క అదృష్టాన్ని మెరుగుపరచుకోవాలి. ప్రస్తుతం ఏదైతే వీరిది కొంత కుంటుతూ సాగుతోంది కాబట్టి వీరి యొక్క గ్రహస్థితి ఖచ్చితంగా వీరి యొక్క అదృష్టం మెరుగుపడాల్సిన అవసరం అయితే కనుక ఎంతైనా కనిపిస్తుంది. కనుక వీరు లక్ష్మీదేవి యొక్క ఆరాధన అవకాశం ఉంటే కనుక అసలు నిత్యం లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవచ్చు.
కనీసం మరి ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని వీరు ఏ రకంగా పూజించాలి అనేది కనుక చూసుకున్నట్టయితే శుక్రవారాల పూట మరి లక్ష్మీదేవికి అవకాశం ఉంటే తేనె నివేదన చేయటం అనేది చేస్తూ ఉండండి శుక్రవారాలు. ఒకవేళ తేనె కనుక మీకు దొరక్కపోతే దానిమ్మ గింజలు పనికొస్తాయి, తర్వాత ఎండు ఖర్జూరాలు కూడా పనికొస్తాయి. కనుక ఈ మూడిట్లో ఏదైనా సరే శుక్రవారాలు మీరు నివేదన చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందడానికి, మీ యొక్క అదృష్టం మెరుగుపడడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక మరి ఈ నెలలో మీరు ఏదైనా సరే చదువుకుందాం ఒక మంత్రం లాంటిది అనుకుంటే కనుక ఓం శ్రీం రాధాప్రియాయ నమః, ఓం శ్రీం రాధాప్రియాయ నమః ఇది చదువుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి.